నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసుకో కదా. నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసుకో. ఆయన ఎవరు అంటే నువ్వేం చెప్తావు? ఆయన ఎవరు అని నువ్వు అని అడిగితే ఏం చెప్తావు? అయ్యో నా దేవుడు ఇది అది అది అని చెప్తావా? నా దేవుడు ఈ విధంగా చేస్తారు, ఆ విధంగా చేస్తారు అని చెప్తావా? నీ దేవుడు చెయ్యలేని కార్యం ఈ లోకంలో, మన దేవుడు చెయ్యలేని కార్యం ఈ లోకంలో లేదు, ఇంకా రాదు కూడా. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను ఆరాధిస్తున్నాం. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. మనము చాలామంది వింటా ఉంటాం, అంత ఇన్స్టెంట్గా అడ్వాన్స్ టెక్నాలజీలో మనం ఉన్నాం. అటువంటి స్థితిలో కూడా దేవుడు నా జీవితంలో అద్భుతం చేయగలరా? నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరై ఉన్నారు? ఆయన ఈ కార్యాలు చేయగలడా, ఆ కార్యాలు చేయగలడా, ఆ కార్యాలు చేయగలడా అని ఈ లోకం ప్రశ్నిస్తూ ఉంటదేమో. కానీ నువ్వు ఎవరో ఆయన ఎవరో తెలుసుకోవాలి. ఆయన ఎలా అయినా కార్యం చేస్తారు. ఆయన ఏ స్థితి గుండా వెళ్ళినా చెయ్యాలంటే మనకి కారణాలు, ఆ యొక్క అవకాశాలు, పరిస్థితులు అనుకూలించాలేమో. కానీ మన దేవుడు చెయ్యడానికి ఆయన ఎలాగైనా శూన్యంలో నుంచి సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఆయన ఎలాగైనా చేయగలడు. నీ దేవుడు ఎవరు అంటే నువ్వు చెప్పాలి, నా దేవుడు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో పరిస్థితులను చూసుకోడు, ఆ యొక్క నా స్థితిగతుల్ని చూడడు, నా బ్యాక్గ్రౌండ్ని చూడడు. నా దేవుడు నా జీవితంలో ఎలా అయినా కార్యం చేస్తారు, ఎలా అయినా నిలబడతారు. అంత గొప్ప సమర్థుడైన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను అని నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. అదే దేవుడు మన నుంచి ఆశిస్తా ఉన్నారు. అర్థమైంది కదా అండి? మన దేవుడు ఎవరు అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసుకోవాలి. ఆ ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూసినట్లయితే మొట్టమొదటిగా దేవుడు లేకుండా ఏదియో కలగలేదు. నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? ఆయన లేకుండా మన జీవితంలో ఏదియు కూడా కలగలేదు అని దేవుడు చెప్తా ఉన్నారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా లేదు. ఈ లోకంలో కలిగిన ప్రతి ఒక్క సృష్టి సృష్టించింది ఆ సృష్టికర్త. ప్రతి ఒక్క దానిని లోకం ఆయన వలన కలిగెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది. లోకము ఆయన వలన కలిగెను, కానీ లోకము ఆయనను అంగీకరించలేదు, లోకము ఆయనని యాక్సెప్ట్ చేయలేదు, లోకము ఆయనని అంగీకరించలేదు అని చెప్తుంది. కలిగినదేదియో ఆయన లేకుండా ఈ లోకంలో ఏది కలగలేదు. ఈ భూమి, ఆకాశము, నిన్ను నన్ను, ఈ ప్రపంచం అంతా కూడా కలిగినదేదియు కూడా ఆ దేవాది దేవుడు లేకుండా మన జీవితంలో, మన ప్రపంచంలో, మన సృష్టిలో ఏది కలగలేదు అని నువ్వు నేను గ్రహించాలి. నీ దేవుడు ఎవరు అని ఎవరన్నా నిన్ను ప్రశ్నించినప్పుడు ఈ యొక్క మాటను చెప్పాలి. ఈ లోకంలో, ఈ సృష్టిలో కలిగినదేదియు నా దేవుడు లేకుండా ఈ లోకంలో కలగలేదు అన్న మాటను నువ్వు ఈ లోకానికి ఆ ప్రశ్నించిన వారికి సమాధానం చెప్పాలి. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే ఆది నుండి ఉన్న దేవుడు. ఎంతో మంది అంటున్నారు కదా, మీ దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఉన్నాడు. కాదు కాదండి, మన దేవుడు ఆది నుండి ఉన్నాడు. అందుకే యోహాను సువార్త ఒకటో అధ్యాయము రెండో వచనంలో ఈ విధంగా ఉంటుంది, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఎలోహిం అన్న మాటను మనం వింటా ఉంటాం. అదొక హిబ్రూ పదం. అంటే ఆ యొక్క భాష నుంచి తర్జుమా చేయబడినప్పుడు దేవుడు దేవుడు అని మన తెలుగులో ఉంది. అది ఒక దేవుళ్ళు అని మాట కాబట్టి అది దేవుడు మాత్రమే కాదు, దేవుళ్ళు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఆది నుంచే ఉన్నారు. అందుకే దేవుడు చెప్తారు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో, నేను అబ్రహాము కంటే ముందున్న వారిని అని పరిసయ్యులకు శాస్త్రులకు దేవుడు అక్కడ ఆ వారికి సమాధానం చెప్తూ చెప్తారు, నేను అబ్రహాము కంటే ముందున్న వారిని. వాళ్ళు అంటారు, నీకు కనీసం యాభై సంవత్సరాలు కూడా లేవు కదా, అబ్రహాము కంటే ముందున్నావా అని అడుగుతారు. కానీ దేవుడు ఆది నుంచి ఉన్న దేవుడు, ఏదో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన దేవుడు అది మాత్రమే కాదు, ఆది నుంచి సృష్టి ఆరంభం నుంచి ఆయన సృష్టిని అంతటిని కలగ చేస్తున్నప్పటి నుంచి తండ్రి అయిన దేవుడితో ఉన్న దేవుడు అని మనం మర్చిపోకూడదు. నీ దేవుడు ఎవరు అంటే ఆయన ఆది నుంచి ఉన్న దేవుడు, ఆది నుంచి నీతో నాతో ఉన్న దేవుడు అని మనం మర్చిపోకూడదు. మూడవదిగా చూస్తే నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు. నీ దేవుడు ఎవరు అంటే నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఎందుకు మనం ప్రాణం పెట్టాలి? మనం పుట్టుకతోనే పాపులం. మన యొక్క ఆలోచనలు తలంపులు పాపంలో ఉన్నాయి. అబ్రహాము, ఆదాము, అవ్వలు కూడా అక్కడ అవిధేయత చూపించి పాపం చేశారు. ఆ అవిధేయత ఆ యొక్క తరతరాలు కదా మన అవిధేయత. ఆ పాపము పోవాలంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధమైన రక్తము చిందింపబడాలి. ఆ రక్తము ఎటువంటిదై ఉండాలి? హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేక యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. ఈ లోకానుసారంగా ఎడ్ల యొక్క రక్తం, మేకల యొక్క రక్తం మన పాపాల నుండి తీసివేయడం అసాధ్యము అని బైబిల్లోని వాక్యం దేవుడు చెప్తున్నారు. అంటే ఒక పాపము పోవాలంటే నిర్దోషమైన నిష్కలంకమైన రక్తము మన కోసము చిందింపబడాలి ఆ పాపము పోవాలంటే. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదో వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. దేవుడు పాత నిబంధనలో తప్పు చేసినప్పుడల్లా గొర్రె పిల్లను యాజకుడు చెప్పిన దానిని బట్టి తీసుకురావాల్సిన దాన్ని తీసుకొచ్చి మరలా బయటకు వెళ్ళి అదే పాప తలంపులు అదే. కానీ దేవుడు మన కోసమే బలి అయ్యి తన రక్తాన్ని చిందించి గొర్రె పిల్లగా ఈ లోకంలో ఒకేసారి మన కోసం రక్తాన్ని చిందించి మన కోసం ప్రాణాన్ని పెట్టారు కదా. నీ దేవుడు ఎవరు అంటే నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూస్తే దేవుడు అపరాధముల నుండి నిన్ను నన్ను విమోచించెను. మన యొక్క అపరాధముల నుండి ఎవరు విమోచిస్తారండి? మన యొక్క పాపాల నుంచి, మన పాపాలు మన మీద అధికారం లేకుండా ఎవరు చేయగలరు? దేవుడు మాత్రమే. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం, ఈ హేతువు చేత మొదటి నిబంధనా కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనయు కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గురించిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. మన అపరాధములు విమోచింపడం కోసం ఎక్కడ ఆదాము నుంచి వస్తున్న ఆ అవిధేయత, ఆ అపరాధాన్ని దేవుడు మన దగ్గరికి రానియకుండా మనకి దూరం చేయడం కోసం కొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉండి మన కోసం మన అపరాధాల నుంచి మనల్ని విమోచించి ఉన్నారు. చూశారు కదా, నీ దేవుడు ఎవరు అని తెలుసుకున్నావు కదా. నీ దేవుడు ఎవరు? లోకము ఆయన వలనే కలిగినది, సమస్తము ఆయన వలనే కలిగినది. రెండవదిగా ఆది నుంచి ఉన్న దేవుడు నా దేవుడు. మూడవదిగా నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆ ఫస్ట్ పాయింట్లో ఫోర్త్ చూసినట్లయితే దేవుడు అపరాధములను విమోచించారు. అటువంటి దేవుడు నీ నా దేవుడు కదా. ఇప్పుడు అర్థమైందా నీ దేవుడి యొక్క గొప్పతనం?